పరలోకమందున్న ప్రేమగల కృపగల మా నాయన, అత్యున్నత సింహాసనమున ఆసీనుడవైన తండ్రి, మీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించును. గడిచిన కాల సమయం అంతయు నీ రెక్కల చాటును భద్రపరిచి, నీ కృపలో, నీ కాపుదలలో, నీ రక్షణలో ప్రభు మమ్మల్ని ఉంచిన విధానమును బట్టి నీకు ఎంతగానో స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాం. ఇలాగ ప్రభు నీ సన్నిధిలో మరి ఒక మారు నీ నామమును ఘనపరచుటకు, స్తుతించుటకు స్తుతులు చెల్లించు. ఇలాగ అన్ని విషయంలో కాపాడే దేవుడు అని, బలపరిచే దేవుడు అని, భద్రపరిచే దేవుడు అని నీకు ప్రార్థన చేస్తుండగా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ అద్భుతమైన మేలులతోనూ కృపతోనూ నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఇలాగ ప్రభా మీ సన్నిధానంలో మేమందరము కూడి ప్రార్థించుటకు నీవు దయచేసినట్టు ఇటు అద్భుతమైన కృపను బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. లైవ్ ద్వారా వచ్చుచున్న నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా వారి అక్కరతల కొరకు, వారి మనవుల కొరకు ప్రార్థన చేస్తుండగా నీ బిడ్డలకు ప్రభు సహాయం మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా అనుదిన జీవితంలో నీ బిడ్డలు ప్రభా నిన్ను పెట్టుకొని ఉంటుండగా మీరు నీ బిడ్డలకి సహాయం చేస్తురమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగూ గొప్ప కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు అని ప్రార్థన చేస్తున్నాను. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. అద్భుతమైనటువంటి మేలులతోనూ కృపతోనూ నింపుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయంలో మేము మమ్మల్ని కాపాడే దేవుడు అని, బలపరిచే దేవుడు అని, భద్రపరిచే దేవుడు అని ప్రార్థన చేయొచ్చు. నీ మహిమార్థమే ప్రభు ఈ ప్రార్థనను ఆరంభించి ఉండగా నీవే ప్రభు అన్ని విషయంలో నీ సహాయంను అనుగ్రహిస్తురమని ప్రార్థన చేయొచ్చు. ఇలాగూ ప్రభు నీ మహిమను, నీ దీవెనను ప్రభు మీ బిడ్డలకు కనుపరచమని ప్రార్థన చేస్తున్నాను. అధిక శక్తి సంపూర్ణుడవు, మహిమ కలిగిన దేవుడవు, నీ కృపను, నీ సత్యమును ప్రభు మేము అనుసరించుచుండగా మీరే మాకు ప్రభు కొండగా, కోటగా, ఆశ్రయ దుర్గముగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు.
నీ బిడ్డలు అనేక మంది అప్పుల బాధలలోను, అనేక మంది ప్రభా వివిధ రకములైనటువంటి శ్రమలలోను కూడుకొని ఉండగా, అపవాది బంధకముల నుండి నీ బిడ్డలను విడిపించి సర్వసత్యంలోనికి తీసుకొని వచ్చి నీ క్షేమమును, నీ కృపను ప్రభా నిండారులుగా నీ బిడ్డల కుటుంబముల పైన ప్రభా నీవు కుమ్మరించి వారిని ఆశీర్వాదంలోనికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఇలాగ ప్రభా నీ బిడ్డల కొరకు ప్రార్థించుచుండగా వారి అవసరతలేవో, అక్కరతలేవో, వారి హృదయ కోరికలు ఏవో ప్రభా మీరు గ్రహించిన దేవుడు గనుక ప్రభా వారి యొక్క హృదయ వాంఛలను, నీ బిడ్డల యొక్క హృదయ వాంఛలను నీవు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. నీవు గొప్ప కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు. ఇశ్రాయేలీల ప్రజలందరికీ ప్రభువా 40 సంవత్సరములు నీవు ఆహారమును పానీయమును ఇచ్చి ఆదుకున్న దేవుడవని ప్రార్థించున్నాను. ఇలాగూ అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. నీ కృపను బట్టి, నీ మహిమను బట్టి, నీ అత్యున్నతమైనటువంటి ప్రేమను బట్టి నీ బిడ్డలకు అధికమైనటువంటి సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. నీవు దయగలిగిన దేవుడవు, నీవు కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు. కృపా సత్య సంపూర్ణతలు ప్రభా నీ యొద్ద గుప్తములై ఉన్నవి. కాబట్టి ప్రభా మీరు నీ బిడ్డలకు సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అనేక మంది ప్రభా వారి వారి పనులలో ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆఫీస్కి వెళ్తున్నారు నీ బిడ్డలు. అలాగనే ప్రభా అనేక మంది యవ్వనస్తులు ప్రభా వారి వారి చదువుల కోసమే దూరదేశంలో ఉంటున్నారు. అలాగనే ప్రభా అనేక మంది హౌస్ వైఫ్ ఇంట్లో ప్రభా వారి వారి పనులలో ఉంటున్నారు. అలాగనే వారి ఇంట్లో ఉండే వారు ఆ సకలమైనటువంటి పనులను జరిగించుకొనుచున్నారు. కాబట్టి ప్రభా వారందరినీ నీవు దీవించండి, ఆశీర్వదించండి. శ్రమించే చేతిని ప్రభా మీరే ప్రభా జ్ఞాపకము చేసుకొని ఆశీర్వాదముల వర్షములను ప్రభా నీ బిడ్డల ఇంటి పైన వారి గృహము పైన కురిపించమని ప్రార్థన చేస్తాను. సమాధానమును సంతోషమును అధికముగా అత్యధికముగా నీ బిడ్డల పైకి వారి కుటుంబముల మీదికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అనేకులు ప్రభా వారి వారి అవసరతలను నీకు తెలుపుచుండగా మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే నీ నామమును ప్రార్థించెదరో వారిని ప్రభువా అత్యధికముగా దీవించెదనని వాగ్దానమును చేసిన దేవుడవు. నీ మాటను నమ్మి ఎందరైతే నీ బిడ్డలు ప్రభువా నీ యందు విశ్వాసమును నమ్మికను ఉంచుతూ వచ్చినారో వారందరిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, మేలులతో కృపతో నింపండి. నీ ఆశీర్వాద వర్షములను ప్రభువా నీ బిడ్డలపైన ప్రభువా త్వరితముగా చూపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగూ అన్ని విషయంలో నీ బిడ్డలకు తోడుగాను నీడగాను నీ ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అత్యధికమైనటువంటి కృప కలిగిన దేవ, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించున్నాం. ఇలాగ ప్రభా నీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. వారి వారి పనులలో, వారి వారి కుటుంబ జీవితంలో, వారి వారి పిల్లల ప్రభా, చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు ప్రభా, అనేకమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఉన్నామక్క అని చెప్తున్నారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి బిడ్డలకు సహాయం అనుగ్రహించండి. ప్రతి విధమైనటువంటి రోగపు శక్తుల నుంచి ప్రభా నీ బిడ్డలను మీరే ప్రభా దూరపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ నీ బిడ్డలకు తోడుగా నీడగా ఉండండి. అన్ని విషయములలో సహాయం అనుగ్రహిస్తురమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభా ఇక్కడ సగం మంది ప్రభా ఇండ్లను పనిలోకి వెళ్ళి దీవించండి, ఆశీర్వదించి దయచేయండి. మీ కృపను వారిపై ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ఆకాశమందున్న దేవుడు గుప్పిలి తోడుగా బట్టి మనకు నిన్ను మహిమపరచడి వారముగాను నిన్ను గనపరచడి వారముగాను ప్రభువా, నా పరలోకపు తండ్రి నాకు కలిగిన అక్కరతలను తీర్చగలిగిన దేవుడని నిన్ను నమ్ముకొనులాగున సహాయమును అనుగ్రహిస్తురమని ప్రార్థన చేస్తున్నాం. ఇలాగ అన్ని విషయంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. వారి యొక్క హృదయ కోరికలలో తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది ప్రభా అప్పుల బాధలో ఉన్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి. అప్పు మీద అప్పు చేయుచుండగా మీరే ప్రభా వారికి సహాయం చేయండి. ఆనాడు ప్రభా ఒక విధవరాలికి ప్రభా నీవు సహాయం అనుగ్రహిస్తూ వచ్చినావు, నూనెను ఉప్పొంగింపజేయచ్చు వచ్చినావు. అలాగనే నీ బిడ్డల ప్రభా గృహములలో మీరే ప్రభా నూనెను అధికముగా అభివృద్ధి పరచమని ప్రార్థన చేస్తున్నాను. మీరు ప్రభు అధికముగా అభివృద్ధిని దయచేసినప్పుడు ప్రభు నీ బిడ్డలు ఆనందమనే ప్రవాహములోనిది ప్రభు చేదుకొని త్రాగే వారిలా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. అనేక దిక్కుల నుండి వారికి సహాయం అనుగ్రహించి వారి అప్పుల బాధలను ప్రభు మీరు తీర్చమని ప్రార్థన చేసి, ఇలాగ అన్ని విషయములలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. ఎవరైతే ప్రభా నిన్ను నమ్మి విశ్వసించి ప్రభా నీవు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అని ప్రభా నిలిచి ఉంటూ వచ్చినారో, లైవ్ లో ఉంటూ వచ్చినారో, వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నారు, ఎంతో నీకు మొరలిడుచున్నారు, నీ బిడ్డలందరినీ ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగూ అన్ని విషయంలో నీ బిడ్డలకు తోడుగాను నీడగాను ప్రభా మీరే ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. నీవు అధికమైనటువంటి కృప కలిగిన దేవుడవని, నీవు సర్వశక్తి సంపూర్ణుడవని ప్రార్థన చేస్తూ ప్రభు నీ నామము అనేక నామములలో గొప్పదని ప్రభు నిన్ను మహిమపరుచుచు నీ బిడ్డలను ప్రభు నీవు వారి కష్టకాలంలోను ప్రభు వారిని అనాథలుగా విడువని ప్రభు నిన్ను ప్రార్థించుచు ఆరాధించుచు నీ బిడ్డలకు సహాయమును నీవు అనుగ్రహించమని ప్రార్థన చేసు. అన్ని విషయంలో నీ బిడ్డలు దీవించమని, ఆశీర్వదించమని, బలపరచమని ప్రార్థన చేసు. ఇలాగూ నీ కృపను నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ, నీ మహిమను వారి ఎడల కనుపరచమని ప్రార్థన చేస్తూ, నీవు సత్య సంపూర్ణతను ప్రభు నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, నీ కృపను నీ మహిమను ప్రభు ఆరాధించుచుండగా అన్ని విషయములలో అన్ని వేళల ప్రభు నిన్ను మహిమపరచుచుండగా నీవే సరి అయిన సహాయమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇలాగ నీ బిడ్డల్ని దీవించండి. దయగలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, నీవు సర్వ సత్య సంపూర్ణతలోనికి ప్రభు మమ్మను తీసుకురమ్మని ప్రార్థన చేయొచ్చు. ఇలాగ అన్ని విషయములలో ప్రభు నీవు మాకు సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేయొచ్చు. అన్ని విషయములలో మీరే తోడుగా ఉండమని ప్రార్థన చేయొచ్చు. ప్రభువ మీరే అన్ని విషయములలో మమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేయుచున్నాను. ప్రభు మన సబ్స్క్రైబర్స్ అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ మేలులతోనూ అధికమైనటువంటి సర్వ సంపూర్ణతలోనికి మీరు తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాను. నీవెంతో కృప కలిగిన దేవుడవు, నీవెంతో జాలి కలిగిన దేవుడవు, నీ మహిమను ప్రభు మా ఎడల చూపుచున్న దేవుడవై నీవున్న విధానమును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. అధిక శక్తి సంపూర్ణుడా, నీకు స్తోత్రములు చేస్తున్నాను. మహిమ గణిత ప్రభావములను నీకు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయములలో మీరు నీ బిడ్డలకు తోడుగాను నీడగాను నుండి నడిపించమని ప్రార్థన చేస్తూ మహిమను ప్రభువ నీ బిడ్డల ఎడల నీవు కనుపరచమని ప్రార్థన చేస్తున్నా. ఇలాగ ప్రభువ నీ సన్నిధిని నీ నామమును మోకరించుటకు ప్రభువ మాకెంతగానో నీవు కృపను అనుగ్రహించినటువంటి విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. అధిక శక్తి సంపూర్ణుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువా నీ బిడ్డలకు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క అవసరతను మీరు జ్ఞాపకము చేసుకోమని ప్రభువా నీ బిడ్డలను నీవు ఎడబాయకుండా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయంలో కాపాడుతూ రండి, బలపరుస్తూ రండి, భద్రపరుస్తూ రండి. నీ మహిమను నీ సత్యమును నీ బిడ్డల పట్ల కనపరచమని ప్రార్థన చేస్తున్నా. ఇలాగన ప్రభువా అనేక మంది మన సబ్స్క్రైబర్స్ ప్రభువా వారి వారి జీవితంలో నీ పని కొరకే అనేక మంది వేచున్నారు. అనేక మంది ప్రభువ ఈ లోకంలో ప్రభువ బాధలలోను, ఇరుకులలోను, ఇబ్బందులలోను, కష్టములలోనూ ఉంటున్నారు. ఇంకా అనేక మంది యవనస్తులైతే ప్రభువా వారు చదువులో ఎంతో భారముగా ప్రభువా వారు ఉన్నటువంటి సందర్భములు కలిగిన వారుగా ఉంటున్నారు. అక్క ఏది చదివినను ఏది చేసినను ప్రభువా అక్క నాకు ఏది నాకు అర్థం కావడం లేదు, చదివే మానేయాలని కొన్ని సందర్భములలో అనుకొనుచున్నానని ప్రభు అనేక మంది చెప్తూ వస్తున్నారు. ప్రభు వారి హృదయములలో మీరే జ్ఞానమును మీరు కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఇలాగ అన్ని విషయములలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి. నీ ఆత్మను నీ బిడ్డలపైన కురిపించుతూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. అధిక సత్య సంపూర్ణుడుగా నీ ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవా, మహిమ కలిగిన దేవా, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ ప్రభువ కృపను, నీ సత్యమును ప్రభువ మీరే నీ బిడ్డలకు తెలియపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తూ అన్ని విషయములలో తోడుగా నీడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగూ నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ అధికమైనటువంటి ప్రభువ కృపలోనికి మేలులలోనికి నీ బిడ్డలను తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాను. నీవు మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు. నీ సత్యమును వారి ఎడల బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువ నీ వాక్యపు వెలుగులో వారు నడిచినప్పుడు ఆశీర్వాదములతోను మహిమతోను నింపబడే వారిగా ఉన్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించును. ఇలాగూ నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ అధికమైనటువంటి కృపతోనూ మేలులతోనూ నింపమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నీవే సహాయము నీ బిడ్డలకు అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. అధిక శక్తి సంపూర్ణుడా, మహిమ కలిగిన రాజా, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించున్నాను. నీ ప్రేమను బట్టి, నీ విశ్వాసతను బట్టి, నీ కృపను బట్టి నీకెంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. మహిమ కలిగిన దేవా, నీకు స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయములలో నీ బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, అధికమైనటువంటి మేలులో పాత్రులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృపను ప్రభు ఈరోజు వారి ప్రభు గృహములలో ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అనేకమైనటువంటి బాధింపబడిన ప్రభు బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనేకమైన శ్రమలలో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ సన్నిధినికి రావడానికి ఇష్టపడుతున్నటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి వారి ప్రభువ జీవితములను బట్టి వారికి ప్రభువ మీరే సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నా. ఇలాగ ప్రభు అన్ని విషయములలో మీరు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. నీ సత్యమును ప్రభా నీ బిడ్డల పట్ల కనుపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఇలాగ ప్రభా మేము మా దైనందిన జీవితంలో ప్రభా నిన్ను ప్రభువ అనగా ఒలీవల చెట్టు కొమ్మకు ప్రభా అంటబడిన వారముగా ఉండి ప్రభా ఆశీర్వాదములోనికి పాత్రులుగా మేము ఉండులాగున మీరు సహాయమును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. దేవా, నీకెంతగానో స్తోత్రములు చెల్లించిన. ఇలాగ అన్ని విషయములలో మీరు మాకు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని, నీవు దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా, మహిమ కలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించు. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి ప్రభువ నీకు స్తోత్రములు చెల్లించు. నీవు మహిమ కలిగిన దేవుడవని, కృప కలిగిన దేవుడవని, జాలి కలిగిన దేవుడవని నీకు ప్రార్థించుచుండగా అన్ని విషయములలో మాకు సహాయమును నీవు అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేయొచ్చు. మహిమా శక్తి సంపూర్ణుడుగా నీవు ఉండమని ప్రార్థన చేయొచ్చు. అన్ని విషయంలో మాకు ప్రభువ కృపని నీవు అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తూ ప్రభు, ఇలాగు నీవు నీ క్షేమమును నీ బిడ్డలకు కనపరిచినావని ప్రభు నమ్ముచు ప్రార్థన చేయొచ్చు. ఈ దినమంతటి కొరకే ప్రభు మమ్మల్ని క్షేమముతోను కృపతోను నింపమని ప్రార్థన చేస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి ఘనమైన ప్రేమ కలిగిన నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise Lord.